సీఎం కేసీఆర్ మాటలకు చేతలకు పొంతన ఉండదని బీజేపీ ఎమ్మెల్యే ఈటెల రాజేందర్ విమర్శించారు. నల్గొండ జిల్లా దేవరకొండలోని సాయి రమ్య ఫంక్షన్ హాల్లో బీజేపీ విస్తృత స్థాయి బూతు కార్యకర్తల సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. దళితులు, గిరిజనులు, ప్రజలు కేవలం ఎన్నికల సమయంలో మాత్రమే కేసీఆర్కు గుర్తుకొస్తారని ఆరోపించారు. అసెంబ్లీలో సమస్యలపై ప్రశ్నిస్తే స్పీకర్ మైకుకు బంద్ చేస్తారని, కేసీఆర్ తన మాటలతో దాటేస్తారని ఈటెల మండిపడ్డారు.
లక్షల రూపాయలు చొప్పున దళిత బంధు ఇస్తా అని చెప్పిండు. పదిహేను లక్షల రూపాయలు చొప్పున గిరిజన బంధు కూడా ఇస్తా అని మా పక్కకే ఉన్న మునుగోడు నియోజకవర్గంలో స్వయంగా ముఖ్యమంత్రి గారే చెప్పిండు. చెప్పి రెండు దళిత బంధు చెప్పి రెండు సంవత్సరాలు దాటింది. గిరిజన బంధు చెప్పి సంవత్సరం దాటింది. ఆనాడు ఎంత గొప్ప ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి పేదల గురించి ఎంత గొప్పగా ఆలోచిస్తుందని చెప్పి మేము సంతోషపడ్డాం. కానీ ఇది హుజురాబాద్కే పరిమితమైందని, ఇది దేవరకొండలో ఉన్న మా దళిత కుటుంబాలకు రాదని ఇప్పుడిప్పుడే అర్థమైంది బిడ్డ అని అర్థం. గిరిజన బంధు గిరిజన బంధు ఆనాటి గిరిజన ఓట్లను కొల్లగొట్టడానికే మాటిచ్చింది తప్ప ఒక్క గిరిజనుకు కూడా, ఒక గిరిజన కుటుంబానికి కూడా పదిహేను లక్షల రూపాయలు చొప్పున వచ్చినాయా అని చెప్పి దేవరకొండలో ఎవరైనా చేతులెత్తమంటే ఒక్క మనిషి కూడా చేతులు.